నమస్తే సార్. నమస్తే అండి, నేను మీ silkstarjagan. అయితే మీరు కుబేరపట్టులో చాలా యూనిఫామ్స్ ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. చాలా ఉంటాయి, చాలా డిజైన్లు, చాలా పరిస్థితులు అన్నీ ఉంటాయి. ఎక్కడా చూసిండ్రు డైరెక్ట్గా మగ్గాల మీదనే నేసి మనము పంపించడం అనేది జరుగుతుంది. ఫోన్ ద్వారాతో మీరు ఆర్డర్ చేయండి, పోస్ట్ ద్వారాతో మీ ఇంటికే నేను శారీస్ అనేది పంపించడం జరుగుతుందండి. అయితే మీరు మీ గ్రూపులు కానీ లేదా మీ వాళ్ళు కానీ మీరు ఎవరన్నా కానీ చాలామంది ఉన్నారు, మేమంతా కూడా యూనిఫామ్ టైప్లో కూడా మేము కట్టుకోవాలన్నా అంటే కూడా నేను ఇస్తానండి. మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే ఎన్ని కావాలన్నా కూడా నేను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇలాగా ఈ డిజైన్ ఒక డిజైన్ చూపించాను మీకు. ఈ డిజైన్లోనే మీకు యూనిఫామ్ ఒక యాభై చీరలు కావాలా, వంద చీరలు కావాలా, ఎన్ని చీరలు కావాలన్నా కూడా నేను ఇస్తాను. అలాగే మధ్యలో మనకు బ్రోకరేజ్ అనేది ఎవరు ఉండరు, మనకు ఎవరు కూడా మధ్యలో ఎవరు కూడా బ్రోకరింగ్ అనేది ఉండదన్నమాట. ఈ విషయాన్ని మీరు గమనించుకోండి. అలాగే మీరు ఒకవేళ మీరు రీసేలింగ్ అంటే మీరు పెట్టుబడి పెట్టి ఇంట్లోనే వ్యాపారం చేసుకోవాలనుకున్నా కూడా నేను తప్పకుండా మీకు నేను సహకరిస్తాను. అలాగే వాట్సాప్లో మన గ్రూప్ లింక్ ఉంటుంది, మీరు వాట్సాప్లోకి వస్తే కనుక నేను మీకు మన గ్రూప్ లింక్ ఇచ్చేస్తాను, మీరు చూసుకోవచ్చు. శారీస్ అన్నీ కూడా చాలా ఉంటాయి మన దగ్గర. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు నా వాట్సాప్లోకి రండి, డిస్ప్లే మీద నెంబర్ వస్తూ ఉంటుంది. jagan sarees అనేసిందే నా నేమ్తోనే నా పేరుతోనే వస్తూ ఉంటాయి శారీస్ అన్నీ కూడా. అలాగే మీరు యూనిఫామ్ ఇక్కడ చూసుకోవచ్చు, ఎన్ని ఉంటాయి చూడండి. మీకు ఒక యాభై వంద కావాలా నేను ఇవ్వమన్నా కూడా ఇస్తానన్నమాట. మీరు చూసుకోవచ్చు. నెమలి నెమలి ఉంటుంది. ఒక మీకు శాంపుల్ ఒకటి చూపిస్తాను, మీరు చూడండి. శాంపుల్ శారీ ఒకటి చూపిస్తాను. అందులో ఈ నెమలి కలర్స్ కూడా నేను మన గ్రూప్లో కూడా చాలా పెట్టాను నేను, మీరు చూసుకోవచ్చు. చాలా చాలా శారీస్ మన గ్రూప్లో కూడా పెడుతూ ఉంటాను. ఈ విషయాన్ని మీరు గమనించుకోండి. అలాగే మీరు మీ వాళ్ళకు ఎవరికైనా సరే నా నెంబర్ను మీరు షేర్ చేయొచ్చు. అలాగే మీరు ఎక్కడికైనా సరే మీరు టోటల్ ఇండియా మీ ఇంట్లో కూర్చొని మీరు ఆర్డర్ ఇచ్చినా కూడా, మీ ఇంట్లో కూర్చొని మీరు ఆర్డర్ ఇచ్చినా కూడా నేను మీకు పంపించడం అనేది జరుగుతుంది. శారీ ఎక్కడికైనా సరే మీకు పంపించడం అనేది జరుగుతుంది. అలాగే మీరు ఎక్కడ ఏదైనా చిన్న షాప్ ఉన్నది, మీరు నేత శారీసు, ఈ సూరత్ శారీసే కాకుండా నేత శారీస్ అనేది ఉంటాయన్నమాట. నా దగ్గర ఎక్కువ నేత శారీస్ ఉంటాయి. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించుకోండి. అలాగే ఈ చీర అయిపోయింది అనే పని ఏం లేదు, చాలా వరకు నైంటీ పర్సెంటేజ్ మన దగ్గర శారీస్ అన్నీ కూడా ఉంటాయి. మీరు చూసుకోవచ్చు. రోజు ప్రతిరోజు కూడా మన గ్రూప్లో వస్తూనే ఉంటాయి. మీరు ఆలోచన అవసరమే లేదు. మ్యాక్సిమం నేత శారీసే ఉంటాయి. డైరెక్ట్గా మీకు నేసే ఇవ్వడం అనేది జరుగుతుంది నేను. అలాగే మీరు ఎన్నైనా సరే మీరు ఎవరికైనా కూడా మీరు హెల్ప్ చేసి, ఒకవేళ మీరు బిజినెస్ చేయలేకపోయినా, ఏదైనా జాబు ఏదన్నా మీరు మీ పరిస్థితికి ఇబ్బందిగా ఉండి మీరు చేయలేకపోయినా మీ పక్క వాళ్ళకి ఎవరికైనా కూడా నా నెంబర్ ఇవ్వండి. నా నెంబర్ ఇస్తే కనుక వాళ్ళు వాట్సాప్లో ఒక హాయ్ అని పెడితే చాలు. హాయ్ అని పెట్టినారంటే నేను వాళ్ళకు గ్రూప్ లింక్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. వాళ్ళు డైలీ కలెక్షన్స్ చూసుకోవచ్చు. అలాగే పంపించేటప్పుడు కూడా మీకు మీ ప్యాకింగ్ మొత్తం అంతా కూడా మీ ప్యాకింగ్ కూడా వాట్సాప్లో కూడా మీకు నేను పంపించేటప్పుడు కూడా ఆ packing photo plus tracking tracking కూడా ఇస్తాను నేను. అంటే మీరు విలేజ్లో ఉంటారు, ఎక్కడన్నా పల్లెటూరులో కానీ ఎక్కడన్నా కానీ ఉంటారు, మీరు ఎక్కడో మీరు ఆర్డర్ ఇచ్చేసి ఉంటారు. నాకు ఆర్డర్ ఇస్తే కనుక పలానా అడ్రస్కు పంపించేయండి అంటే కనుక నేను పంపిస్తాను, మీకు ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఆ ట్రాక్లో కూడా మీకు ఏ ఊర్లో వస్తుంది ఏంటి ఏమనేసింది కూడా మీరు చూసుకోవచ్చు. శారీ అనేది ఎక్కడ వస్తుంది ఏంటి అనేసింది కూడా మీరు చూసుకోవచ్చు. ఈ విషయాన్ని మీరు గమనించుకోవచ్చు. అలాగే మీ తరపున ఏదైనా మార్జిన్ పెట్టుకొని ఏదో శారీకి ఒక ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఏదన్నా ఒక మార్జిన్ పెట్టుకొని మీ ఫ్రెండ్స్కి కానీ మీ బంధువులకు కానీ ఎవరికన్నా కానీ మీ కాలేజీలో కానీ మీ ఆఫీసుల్లో కానీ మీరు వర్క్ చేసే ప్రాంతంలో కానీ మీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా ఏదో ఒక పది రూపాయలు మీరు ఉంచుకొని లాభం పెట్టుకొని మీరు ఏదైనా బిజినెస్ చేయాలనుకున్నా కూడా నన్ను కాంటాక్ట్ కావచ్చు. నన్ను కాంటాక్ట్ అయ్యారంటే మీకు తప్పకుండా నేను సహకరిస్తాను. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే మీకు కొన్ని వేల డిజైన్లు కొన్ని వేల డిజైన్లు అనేది నా దగ్గర ఉంటాయి. ఇప్పుడు మీకు ఓన్లీ శాంపుల్ మాత్రమే చూపిస్తున్నా, శాంపుల్ మాత్రమే. ఈ విషయాన్ని మీరు గమనించుకోండి. శాంపుల్ మాత్రమే నేను చూపిస్తూ ఉండేది, అది మీరు ఆలోచన చేసుకోండి. అయితే ఈ శారీసే కాదు, ఇప్పుడు ఒక కలర్ ఉంటుంది, ఒక కలర్ అనేది ఉంటుంది, ఉండకపోవచ్చు. అలాగే మీరు చూడొచ్చు, మన గ్రూప్లో వస్తూనే ఉంటాయి. మీరు ఏదన్నా ఎక్స్చేంజ్ చేసుకోవాలా, ఎక్స్చేంజ్ కూడా నేను ఇస్తానన్నమాట. మీకు ఒకవేళ శారీ నచ్చలేదు, ఆ శారీ ఒకటో రెండో ఏదన్నా ఉన్నా కూడా నాకు పెట్టినా కూడా, నాకు వాట్సాప్ చేసినా కూడా నేను మీకు రెస్పాండ్ అయ్యి, ఒకవేళ మీకు రిటర్న్ పెట్టాల్సి వస్తే నా అడ్రస్ ఇస్తాను, మీరు మీరు నాకు రిటర్న్ పెట్టచ్చు. వేరే శారీ మీరు మార్చుకొని కూడా మీరు మార్చుకోవచ్చు అనమాట. అది నేను ఎక్స్చేంజ్ చేసి ఇవ్వమన్నా కూడా నేను ఇస్తాను. అయితే మీరు మీ ప్రాంతాలలో ఏదైనా గ్రూప్స్ ఉంటాయి, మీ లేదంటే మీది వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి, లేదా మీది కాలేజీదో, లేదంటే కనుక మీ చదువుకునే వాళ్ళదో, లేదా మీ జాబ్ చేసే వాళ్ళు ఏదన్నా గ్రూప్స్ కూడా ఉంటాయి, మీరు గమనించుకోవచ్చు. ఆ గ్రూప్స్లో కూడా నాది నా శారీస్ కూడా మీరు షేర్ చేయొచ్చు, లేదా నేను గ్రూప్ లింక్ ఇవ్వమన్నా కూడా ఇస్తాను. ఆ గ్రూప్లో మీరు నా శారీస్ను మీరు గ్రూప్ను లింక్ షేర్ చేసినా కూడా వాళ్ళు జాయిన్ అయినా కూడా మీ తరపున నేను అందరికీ పంపిస్తాను. ఎవరికైనా సరే మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. డబ్బులకి ఏదన్నా ఇబ్బంది అవుతుందేమో అనేసిందే అలా ఏం లేదు సార్, మీకు ఎక్కడా కూడా ప్రాబ్లం అనేది ఉండదు. ఈ విషయాన్ని మీరు గమనించుకోండి. ఓకే అండి, thank you.